TV triple nine news కి స్వాగతం. పినపాక గోదావరి పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పినపాక తహసీల్దార్ సూర్యనారాయణ అన్నారు. మంగళవారం ఎంపీడీఓ రామకృష్ణ, ఎంపీఓ వెంకటేశ్వరరావుతో కలిసి గోదావరి పరివాహక ప్రాంతాలైన చింతల బయ్యారం, టీ కొత్తగూడెం, రావిగూడెం గ్రామాల వద్ద గోదావరి పరివాహక ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా స్థానిక సెక్రటరీలతో మాట్లాడి తీసుకుంటున్న సహాయక చర్యలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. పంచాయతీ, రెవెన్యూ అలాగే పోలీస్ సిబ్బంది అప్రమత్తంగా ఉంటూ ఎప్పటికప్పుడు పరిస్థితిని పర్యవేక్షిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ సెక్రటరీలు ఆదినారాయణ, సాంబశివరావు, జైపాల్ రెడ్డి, గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
వస్తుంది.
డౌన్ వరకు వస్తుంది, చెట్టు దాకా వస్తుంది.
చెట్టు దాకా వస్తుంది.
మన మండలంలో ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యింది.
మొన్న డెబ్బై ఒకటి వచ్చింది ఇరవై మన ఇరవై ఇరవై రెండులో అందుకే పట్టేసింది.
ఇదే ఫస్ట్, ఇదే ఫస్ట్,
డెబ్బై డెబ్బై ఒకటి వస్తే పైకి ఎక్కుతుంది.
అరవై ఐదు వస్తే మనం భూపతిరావుపేట ఖాళీ చేయించాలా, చింతల బయ్యారం ఖాళీ చేయించాలా, రావిగూడెం ఖాళీ చేయించాలి,
ఇదే ఫస్ట్. డెబ్బై ఒకటి వస్తే అక్కడికి పోతుంది, గుడి దగ్గరికి పోతుంది. అరవై ఐదు వరకు అంటే ఇక్కడికే వస్తుంది.
అంటే అరవై ఐదు ఒకటి కింద వస్తుంది.
ఈ కొత్తగూడెం ఖాళీ చేయించాలి.
అరవై పైన దాటితేనే, అరవై లోపు రాదు.
అవును, రాదు.
అసలు అసలు వీళ్ళు రమ్మన్నా రారు. అరవై వస్తే వీళ్ళకి అంత దూరం కనపడదు,
వీళ్ళు ఇక సార్ ఆ డౌను ఈ లోతు వచ్చినా రారు.
రారు అసలు,
ఏ నిజమా అన్న? నేను రాలే పోయినసారి
వచ్చిన వచ్చిన
అసలు రానే రారు.
ఇల్లు పట్టినప్పుడు ఇంట్లో కూడా వచ్చిన పైదాకా.
ఇంట్లో కూడా ఇంట్లో కూడా వచ్చినాడు.
చెప్పలేం ఎప్పుడు వస్తుందో. ఇప్పుడు అట్లని కాదుగా, నైట్ టైం ఏదన్నా పెరిగితే అప్పుడు ఎప్పటికప్పుడు ఏం
వరద వర్షాలు బాగా పడ్డాయి, పైన వరదలు ఎక్కువ ఉన్నాయి.
నువ్వు తయారు చేయమ్మా,
చేయలేము.
అదే సార్,
మీకు అప్పటికి కూడా అలర్ట్ చేస్తూనే ఉంటారు, కాస్త సహకరించండి అధికారులకు కూడా.
లిస్ట్ తయారు చేసి వీళ్ళు వీళ్ళు కూడా వీళ్ళకు కూడా చెప్పు.
అందరూ సహకరించారు.
నువ్వు వచ్చినప్పుడు నలుగురిని పిలుచుకో, పిలుచుకుంటే అందరు వస్తారు.
నైట్ ఫ్లడ్ టైం చూసుకొని కొంచెం కొద్దిగా అలర్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఉన్నది,
అది తగ్గుతుంటే పర్లా, పెరుగుతుందంటే మాత్రం షిఫ్ట్ చేయడానికి రెడీగా ఉండాలి.
రెడీగా ఉండాలి.
ముందు పెట్టుకుని కొద్దిగా ఇక్కడ కూడా ఊళ్ళో యూత్ పిల్లగాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కూడా కొద్దిగా అలర్ట్ చేస్తే వాళ్ళు కూడా సహకరిస్తారులే.
సహకరిస్తారు అందరూ,
మనం మనం పోతుంటాం వస్తుంటాం, వాళ్ళు పర్మనెంట్గా వాళ్ళకి అన్నీ తెలుసు.
వాళ్ళకి అన్నీ తెలుసు.
కాకపోతే ఏంటంటే ముందే కొద్దిగా సర్దుకుని సామాన్లు గేమాలు చేసుకోవడం తేలిక కదా.
అదే
సామాన్లు పాడు కావటం అవన్నీ మళ్ళీ అదంతా
అంతే అంతేనండి.
అన్నీ మళ్ళీ ఖరాబ్ అయితే మళ్ళీ మనం చేయలే చేయడం
ఖర్చుతో కూడుకున్న.
మళ్ళీ కొనుక్కోవాలంటే మాట ఖరాబ్ అయితే సామాన్లు
కష్టం.
అసలు వీళ్ళు మనం ఉండమన్నా ఉండరు సార్.
అదే మరి అందుకోసం మనం కొద్దిగా ముందు జాగ్రత్తగా ఉండాలి.
ముందు జాగ్రత్త పడాలి మనం.
మనం ఉండమన్నా కానీ ఉండరు. మనం వెహికల్స్ పెడితే టక్క టక్క ఎక్కేస్తారు.
టకటకా వచ్చేస్తారు వాళ్ళు.
కొద్దిగా మీరు అలర్ట్గా ఉండండి.
మొన్న మనం మా మెల్లిగుంపు వాళ్ళని రమ్మంటే ఎట్లా వచ్చిండు?
ఈ రోజు నైట్ ఈ రోజు నైట్ ఇంపార్టెంట్.
ఎట్టొచ్చారు?
మనం పోతే వాళ్ళు వచ్చిండు, మనం పోయి అక్కడ ఉంటే.
ఏం లేదు,
అమ్మ బాగున్నారా?
ఏమో సుపరిచితురాలు.
బాగానే ఉన్నాయా?
ఏమో ముందు ఏమదే పట్టింది.
బాగానే ఉన్నాం.
ఫస్ట్ ఇయర్ కదా
ఏంటమ్మా గోదావరి ఎట్లుందమ్మా పరిస్థితి?
వస్తూనే ఉంది పొద్దున్న నుంచి.
కొద్దిగా పెరుగుతుందా?
అదే ఇంకా పెరిగిందేనా పొద్దున్న చూస్తున్నా.
పెరిగిందా?
అది గోదావరి
అదే కొద్దిగా కొంచెం తక్కువ ఉండే కదా,
పోయినసారి ఏడదాకా వచ్చింది.
ఇంకొకటి తక్కువే ఉంది.
తక్కువనే ఉండే కదా.
ఇంట్లో పెద్ద పాము పట్టింది నిన్న.
భయ్యా. ఈ కారణం
ఒకసారి
ఇది ఒకసారి ఇదంతా పట్టింది, మొన్న కూడా ఇదంతా పట్టింది.
ఇవాళ ఇవాళ ఇంకా పెరుగుద్దా?
ఇక్కడ దాకా వచ్చినాయి కదా మొన్న.
వస్తుందా?
ఏ ఇంకా వస్తూనే ఉంది గోదావరి.
ఇదంతా వచ్చింది.
ఇదంతా అప్పుడు
చాలా పెరిగింది సార్.
వీళ్ళు
పొరబడి పాకలేదు.
అదే పెరిగింది,
ఖాళీ చేయించిన.
మొన్నట్లా ఇక్కడ దాకా వచ్చింది, అక్కడి నుంచి జంకింది. అప్పుడు మీరు వచ్చి మళ్ళీ గోదావరి ఆడ దాకా చిక్కు చిక్కు అయ్యి ఇంకా నుంచి తీసింది.
తగ్గింది మళ్ళా. మీరు వచ్చినాక అప్పుడు అప్పుడు బాగానే వచ్చింది కదా. చెట్ల ఇవతలకి వచ్చింది, ఈ చెట్ల
ఏడు దాకా వచ్చింది?
ఈ కట్ట దాకా, ఈ కట్ట ఇగో ఈ కట్ట కాడికి వచ్చింది.
ఇవతల ఈ కట్ట దాకా వచ్చింది.
అక్కడ ఓ దాకా పోయింది. దాని నుంచి అక్కడికే తీసేసింది.
మళ్ళీ వెనక పోయింది.
వెనక్కి పోయింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వస్తుంది.
అంతకుముందు సంవత్సరం ఈ మొత్తం వచ్చినాయి ఇవన్నీ.
అంతకుముందు ఇది మొత్తం వచ్చినాయి కదా.
ఇదంతా పొరల పడ్డదా మొత్తం ఏం లేవు. మా అయితే అన్ని కొట్టకపోయినాయి. అప్పటికప్పుడు పోలీసు వాళ్ళు వీళ్ళందరూ వస్తా అంటే బాత్తను అది ఇది అంటే ఆడికి పంచరాళ్ళకి పోయినాం.
అవును
నేను మీ ప్రాంతంలో ఉన్న సమస్య ఇక్కడ ఉన్న గోదావరి పరంగా చెప్పండి సార్. ముగ్గురు సార్లు వచ్చారు ఎంపీడీఓ గారు.
కాదండి సారు, మరి మాకు ఇల్లులు ఇస్తారు కదా, మాకు ఏమన్నా ఇల్లులు అన్న చూపెడితే మేము ఇల్లులు వేసుకుంటాం కదా.
కొంచెం ముందుకురా, ముందుకురా.
ఇస్తారమ్మా గవర్నమెంట్.
నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు పంపిస్తే ఇక పనులు ఉన్నావా మాకు.
సార్ తహసీల్దార్ సార్ అన్నాడు అడుగు.
పొద్దున పంపమని చెప్పా, నిన్న పంపలేదు, పొద్దున
రాశామమ్మా, ఈ ముంపు ఈ వంపులో ఉన్న ఈ ఇళ్ళను ఖాళీ
ఇప్పుడు
పంపలేదు.
చేయాలని రాశాము.
ఉన్నోళ్ళంటే రారు, మరి మా సంటాలు వస్తాం అంతా మేము పేదోళ్ళం
ఇల్లు ఉన్నాను
ఇస్తారట, ఇస్తారు ఇస్తారట.
కదా, బొత్తి కూలి చేసుకుంటే వాళ్ళం అయితే మరి.
మీకు ఆ రోజు మే ఇక్కడ ఉన్న ఆయనకు చెప్పినాం కదా, ఈ లిస్టు రాసి ఇవ్వమని.
వస్తున్నాడుగా లిస్ట్ రాసి ఏమని అంటే మళ్ళీ మన ఏదైనా
మన పంచాయత్ సెక్రటరీ ఎవరన్నా ఇక్కడ
సెక్రటరీ గారు వస్తున్నారు సార్, వస్తున్నారు ఆయన కోసం.
సెక్రటరీ గారు
ఈ ఈ లోతట్టు ఉన్న ఇండ్లన్నీ రిపోర్ట్ చేసి ఇవ్వమన్నాం.
మీ నాన్న లేడా అని బిడ్డ అన్నాడు.
ఇవి ఇస్తే మనం ప్రపోజల్ పంపిద్దాం కలెక్టర్కి అని చెప్పాను.
ఇలా నాన్న
ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, అక్కడ ఇప్పిద్దాం, మనుషులకు ఉంటాం,
గోదావరి పెరుగుతున్న దృశ్యం మనం చూస్తున్నాం ఇక్కడ
వీళ్ళందరూ కూడా అడుగుతున్నారు,
అక్కడ కట్టుకుంటాం.
పంట చేనులలో.
మళ్ళీ మేము వస్తామని అడుగుతున్నారు.
అదే అదే వస్తామన్నారు. ఆ రోజు కూడా లిస్ట్ రాసి ఇవ్వమని చెప్పాను నేను.
హలో ఇంకా కొంచెం
మొన్న బీచింగ్ వాటర్ కూడా తెచ్చిరని అసలు చల్లనే గిట్ట గిట్ట పిలిపించుకున్న పోయారు.
ఏంటది?
మరి ఏది ఈ అంతా
తింటారా అమ్మ మిగిలించుకొని?
అది తెల్లగా
అంతే కదా, బ్లీచింగ్ పౌడర్ ఒట్టిగా ఎందుకు? బురద ఉంటే చల్లాలి కానీ ఒట్టిగా ఏం చేస్తారు చెప్పు.
ఇగో ఇది అంతా బట్టి ఉన్నది, గిట్ట పెట్టిందయ్యా.
ఇంత శుభ్రంగా ఉంటే బ్లీచింగ్ పౌడర్ ఎందుకమ్మా? బ్లీచింగ్ పౌడర్ ఇంటి బురద ఏమన్నా ఉంటే
ఇక్కడ గోదావరి ప్రవాహాన్ని చూస్తున్నాం మనం ఇక్కడ.
ఈ వంపులో ఉన్న ఈ ఇండ్లన్నీ మీకు ఇక్కడి నుంచి ఖాళీ చేసి అక్కడ బయట గడ్డ మీద ఇస్తామని చెప్పాము ఇంకొక
చూడండి గోదావరి ప్రవాహం ఏ విధంగా ఉంది, ఏ విధంగా ఒడ్డెక్కుతుంది అన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇంకా కొద్దిసేపట్లో వాతావరణం రెండో ప్రమాద హెచ్చరిక సైతం జారీ చేసే అవకాశం ఉండటంతో పినపాక మండలం చింతలబయ్యారం గ్రామంలో అధికారులు పర్యటన జరుగుతుంది.
అదే మరి అందుకోసం లిస్ట్ తయారు చేసి ఇవ్వమని చెప్పాను. ఆ రోజు ఆ పిల్లాడు ఇంకా పిల్లాడు వచ్చినప్పుడు చెప్పాను, ఆ రోజు కూడా నేను చెప్పాను లిస్ట్ తయారు చేసి.
తహసీల్దార్ గారు, అలాగే ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు, స్థానిక సెక్రటరీ గారు ఈ గోదావరి పరివాహక ప్రాంతాన్ని పరిశీలిస్తున్నారు.
ఆ రోజు చెప్పాడు నాన్న నేను వచ్చినప్పుడు నేను సార్
ఆ దృశ్యాలు ఇప్పుడు మీరందరూ చూస్తున్నారండి. చూడండి, గోదావరి కూడా చాలా దగ్గరగా వచ్చేసే పరిస్థితి ఉంది. రెండో ప్రమాద హెచ్చరిక చేరువలో ఉంది. ఈ క్రమంలో తహసీల్దార్ గారు ఈ ప్రాంతాన్ని పర్యవేక్షించి ప్రజలతో మాట్లాడి ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నారు.
అన్నా
పడుతుంది చెయ్యి.
నేరుగా
వస్తా వస్తా ఇక్కడ చింతల భయాల ఉన్నాం.
అటు పోయి అక్కడ పోయి గోదావరి
ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, ఎగువన కురుస్తున్న భారీ వర్షాల కారణంగా గోదావరి నీటి మట్టం ఉధృతంగా ప్రవహిస్తున్నది.
ఇంకేడా వస్తా వస్తాం. ఇక్కడ ఈ గోదావరి ఎట్లుందని చూసుకోవడానికి
ఎవరూ కూడా చేపల వేటకు వెళ్ళరాదని తెలియజేస్తున్నాము. ఇట్లు గ్రామ పంచాయతీ పాతరెడ్డిపాలెం.
ఉండు ఉండు వస్తా.
ఒకరోజు ఆర్ఐ గారిని పంపించు, వీళ్ళిద్దరు కూర్చొని ఇల్లు చూసుకొని పర్ఫెక్ట్ రాసుకొని ఇస్తారు.
చింతలబయ్యారం గ్రామంలో వరద పరిస్థితి
వాళ్ళ నమ్మకం లేకనే ఇక్కడ
ఈ అబ్బాయి ఇస్తాడు కానీ మళ్ళీ ఆయన వెరిఫై
పెరుగుతుండటంతో టమ్కా
ఏ రాదు.
చేయాలి కదా ఒకటేసారి ఆయన వస్తే.
సైతం ఏపించిన సందర్భాలు కనపడుతున్నాయి.
ఏ లిస్ట్ ఇచ్చిన తర్వాత నీ వెరిఫై లిస్ట్ మన
ఇక్కడ మనం చూస్తున్నాం ప్రతిదాన్ని కూడా ఎవరు కూడా ముందస్తు
ఇప్పుడు
లిస్ట్ ఇచ్చే
జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు చెప్తున్నారు.
మనకి అక్కడ
ప్రజలు ఖచ్చితంగా సహకరించాలని కూడా ఈ సందర్భంగా కోరుతున్నారు.
తర్వాత డంపింగ్ షెడ్ తర్వాత ఉన్నది ఖాళీ జాగా. ఆ జాగా ఇవ్వమని పోయినసారి రేగా గారి దగ్గరికి కూడా వెళ్ళారు.
ఉమ్, ఉమ్.
ఆడికి ఆడికి
వీళ్ళు లిస్ట్ ఇచ్చేస్తే నేనే నేనే
ఇప్పుడు ఈ గోదావరి ప్రవాహాన్ని ఇప్పుడు మీరు ఒకసారి వీక్షించవచ్చు.
వస్తామని ఎంఆర్ఓ ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయారు, కలెక్టర్ గారి దగ్గరికి కూడా పోయారు.
దానికి నేనే ప్రపోజల్ పంపిస్తా కలెక్టర్కు.
వీళ్ళు సోమవారం గ్రీవెన్స్ లో పోయి కలెక్టర్ గారికి కూడా దరఖాస్తు ఇచ్చారు.
మనము మనం కూడా పంపిస్తాం కలెక్టర్కు.
వీళ్ళందరూ సుముఖంగా ఉన్నారు మొత్తం బయటికి రావటానికి.
అవును, వీళ్ళు ఆ రోజు కూడా చెప్పారు, లిస్టు రాసి ఇమ్మని చెప్పాను.
ఇప్పుడు సారు మీరు ఎవరెవరు సుముఖంగా ఉన్నారో మొత్తం దరఖాస్తు ఒకటి ఇచ్చి ఆ డీటెయిల్స్ అన్ని సార్కి ఇస్తే సార్ కలెక్టర్ గారితో మాట్లాడతారు.
వీళ్ళందరూ లేస్తా అన్నారు. అందరికీ మనిషికి ఒక గుంట ఇచ్చేస్తే అయిపోతుంది. అక్కడ మనిషికి ఒక గుంట ఇచ్చే అక్కడ కట్టుకుంటా అన్నారు.
ఎంపీడీఓ గారు,
అవును,
ఇచ్చేస్తామని చెప్పాము. వీళ్ళు లిస్టు
ఈ ఇప్పటి నుంచి
మీరు
తయారు చేసి
కాదన్న,
మీరు ఇట్లండి,
ఇమ్మన్నాను.
ఇది ఎప్పటి నుంచో వీళ్ళు అడుగుతున్నారు
జనం ఇటు పక్కన మీరు ఇట్లా.
పేర్లు, ఆధార్ కార్డు నంబర్లు అవన్నీ నోటిఫై చేసి ఇమ్మని చెప్పాము ఆ రోజు మనం
వీళ్ళందరూ.
అయినా ఇప్పుడు
వచ్చిన రోజు.
ఇప్పుడు వీళ్ళది లిస్టు తయారు చేసి వీళ్ళ సంతకాలు దరఖాస్తు ఒకటి రాసి వాళ్ళకి సంతకాలు తీసుకొని ఎంఆర్ఓ గారికి ఇస్తే ఎంఆర్ఓ గారు కలెక్టర్ గారితో మాట్లాడతారు.
తయారు చేయి, నేను కలెక్టర్ గారికి మాట్లాడి కలెక్టర్ గారికి పెట్టేస్తా.
మాట్లాడి వీళ్ళు ఒడ్డుకొచ్చే ప్రయత్నం సార్ చేస్తారు. అక్కడ జాగాలు ఇస్తే వీళ్ళు కట్టుకుంటున్నా అంటున్నారు కదా,
స్థలం ఉన్న కట్టుకుంటారు,
కట్టుకుంటారు ఎట్లనో
అక్కడ
ఊరికి అటు ఇటు ఊరట్టుకుంటారు, వేసుకుంటారు.
ఇది తీసేసి అక్కడ అన్నీ వేసుకుంటారు.
వాళ్ళకి
ఇచ్చారు, గతంలో ఇచ్చారు.
ఈ బాధ ఉండదు ఇక మనకు.
ఆయి మనకి ఆయి, వాళ్ళకి బాగుంది.
హాయి మనకు తిరగదు తప్పుతుంది, వాళ్ళకు కూడా ఈ బాధ తప్పుతుంది.
Hello sir,
ఇప్పుడు గోదావరి ప్రవాహాన్ని మీరు చూడొచ్చు.
ఆ పని చేయండి.
ఇక్కడ గోదావరి ప్రవాహాన్ని చూడొచ్చు మీరు.
నువ్వు ఉన్నావు, ఏం చేస్తానా, అందరి మోటివేషన్ చేయి.
ఇక్కడ చింతల బయ్యారంలో ఈ శివాలయం వీధి ఉందిగా.
ఇక్కడ ఒక పిల్లాడు ఉండే, ఆయనకు వంద సార్లు చెప్పిన,
తహసీల్దార్ గారు అవగాహన చేస్తున్న దృశ్యాలు. ఫోటో సార్ దాంట్లో
పరమేశ్ పాపం పరమేశ్
పరమేశ ఆయన పేరు, పరమేశ్
జనాలను సార్ దాంట్లో
పరమేశ్కి చెప్పిన నంబర్ కూడా ఇచ్చింది నాకు, నా దగ్గర ఉంది.
ఓపెన్ అయిందా
ఏంది
మీ సెల్లో? జనాలను అప్పుడు తీయట
ఫోటోలు తీదా నాకు వీడియోలో
వీడియో మీకు ఫోటోనే, ఫోటో ఓపెన్ చేసి ఇవ్వండి. ఇంకా ప్రజలు కూడా తమ సమస్య చెప్పి కొంచెం ప్రశ్న చూస్తున్నాం. ఇక్కడ మనం చింతలబయ్యారం గ్రామం వద్ద పాతటిపాలెం గ్రామ పంచాయతీలో అధికారులు నిరంతరం పర్యవేక్షిస్తూ ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. ఇక్కడ ప్రజలు ముఖ్యంగా కోరేది ఏంటంటే వరద ప్రాంతాల్లో ఉన్నాం కాబట్టి మాకు కనీసం కావాలని కోరుతున్నారు.
ఎంపీ గారికి కూడా చెప్పాను,
ఇంటి స్థలాలు ఎక్కడ ఇస్తే వెళ్తాం సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు.
పరమేశ్ లేడా ఇప్పుడు?
లేడు,
తర్వాత ప్రత్యక్షంగా ప్రజలతో మాట్లాడే వాళ్ళ వాయిస్ కూడా తీసుకునే ప్రయత్నం చేద్దాం. మీ సమస్యలు ఉంటే తహసీల్దార్ గారు వచ్చారు, ఎంపీడీఓ గారు వచ్చారు, చెప్పొచ్చు ఇక్కడ గ్రామ సమస్యలు ఏమైనా ఉంటే. ఉన్నాయి చిన్న?
వీళ్ళు కూడా
ఇప్పుడు పరమేశ్ ఏమన్నాడంటే, పరమేశ్ ఉన్నోళ్ళు బీలు ఉన్నోళ్ళు ఉంటారు, మేము కొరుకుడు పరుకుడేనే కదా, మాకు ఏమన్నా చూపెడితే మేము వస్తామని అడిగిండు.
అందుకోసమే అందుకోసమే అమ్మా లిస్టు తయారు చేసి ఆధార్ కార్డులు గిట్ల ఇస్తే మేము కూడా పైకి
నేను అడిగిన పరమేశ్ అడిగిండు. మీరు ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు మీరు ఇయ్యండి,
పైకి పంపిస్తే కలెక్టర్
పంపిస్తాము.
మీకు ఇస్తాం అని
గారికి
పంపించడానికి ఆస్కారం ఉంటుంది, మేము కూడా మాట్లాడడానికి ఆస్కారం ఉంటుంది.
అన్నాడు.
లిస్టు తయారు చేసి ఆధార్ కార్డులు పెట్టి మాకు ఇమ్మని చెప్పాము.
చెప్పిన
ఆ రోజు కూడా అదే చెప్పాను.
అదే సార్, ఒకసారి కలెక్టర్ కార్డు కూడా పోయొచ్చాను సార్, కలెక్టర్ కార్డు కూడా పోయొచ్చాను నేను.
మీరు పోయిన అవసరం లేదు, మేమే పోతాం, మేమే ఇస్తాము.
మీరే మీరు పంపించండి.
అక్కడ వేరే దగ్గర గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నది, మనిషికి ఒకటి ఇస్తే అక్కడ వేసుకుంటారు. అట్లా ఎప్పటికీ ఈ ప్రాబ్లం ఎన్ని ఏళ్ళు అనుకుంటారు ఇట్లా
ఆడు పుట్టుడు ఈడు పుట్టుడు అయ్యి
ఇప్పుడు ప్రాబ్లం
పిల్లలతోటి ఇంత చికాకుండి ఇంత అవసరం
బోని
ముందరే ముందరే వేసిన ముందరే వేసిన గోదావరి మొత్తం పడింది.
లేదు కదా. ఇప్పుడు గతంలో ఉన్న పరిస్థితి
మీరు అక్కడ పోయింది.
ఆయన పాను కూడా చూసిండ్రా లేదా అప్పుడు?
వేరు, ఇప్పుడు ఉన్న పరిస్థితి మరి పాములు వస్తాయి, అన్నీ వస్తాయి.
ఇట్లా బాగుంది.
ఫోటో కూడా తీసుకున్నారు. అసలు చచ్చేదే నా
డౌన్ మొత్తం తీసేయమని చెప్పాము. ఈ డౌన్ ఉన్నాయి మొత్తం అన్ని నోటిఫై చేయమని చెప్పాము. ఆధార్ కార్డులు పేర్లు అవన్నీ ఇవ్వమని చెప్పాము. ఈ డౌన్ మొత్తం
మొత్తం డౌన్.
రేపు వస్తే ఫస్ట్ ఇదే కదా వచ్చేది,
ఇట్లా ఎక్కిందంటే దాని వెళ్ళిపోతున్నా
వెళ్ళిపోతూనే ఉంటుంది. అది వాస్తవంగా వాళ్ళ ఇండ్లన్నీ గోదావరి వస్తే మునిగడానికే ఇదివరకు గతంలో కూడా బాధపడ్డారు వచ్చినప్పుడు ఇరవై రెండులో. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉన్నది. వాళ్ళని అక్కడి నుంచి షిఫ్ట్ చేయడానికే మేము ప్రయత్నం చేస్తామని చెప్తాం కలెక్టర్ గారికి. అప్పుడు మనం కొద్దిగా బలం ఉంటుంది మనం చెప్పిన దానికి.
అంతే అంతే.
మీరు కూడా అందరూ సహకరించాలి.
సహకరిస్తాం.